నమస్తే, welcome to Ankusam News. తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉంటూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ఇప్పుడు మళ్లీ తప్పుడు వాగ్దానాలు ఇస్తూ ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచించారు. చంద్రబాబుని నమ్మడం అంటే కాటేసే పాముని మళ్లీ ప్రోత్సహించడమే అని సీఎం వైఎస్ జగన్ అన్నారు. అనకాపల్లిలో జరిగిన వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులు పంపిణీ కార్యక్రమంలో భాగంగా సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ, మీ కుటుంబానికి అభివృద్ధి జరిగితే మీ బిడ్డకు అండగా ఉండాలని సీఎం వైఎస్ జగన్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మంత్రులు అమర్నాథ్, బొత్స సత్యనారాయణ, వైవి సుబ్బారెడ్డి, ఎమ్మెల్యే ధర్మ శ్రీనివాస్, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం సీఎం వైఎస్ జగన్ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులను బటన్ నొక్కి ప్రారంభించారు.
ఇదే బీసీల మీద ప్రేమ చూపిస్తా ఉన్నాడు. ఎన్నికలు వచ్చినప్పుడే బీసీలు చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు. ఇదే బాబు, ఇదే దత్తపుత్రుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళ మేనిఫెస్టోలో బీసీలకు ఎన్ని వాగ్దానాలు చేశాడో తెలుసా? ఏకంగా నూట నలభై మూడు వాగ్దానాలు చేశాడు బీసీలకు. ఎన్ని ఇచ్చాడు, ఎన్ని చేశాడో తెలుసా? ఏకంగా ఒక పెద్ద సున్నా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. సామాజిక వర్గాలు కానివ్వండి, అక్క చెల్లెమ్మల్లో ఏ ఒక్కరైనా కూడా కానివ్వండి, వీరిని నమ్మటం అంటే కాటేసే పామును నమ్మటమే. వీరిని నమ్మటం అంటే తినేసే పులిని ఇంటికి తెచ్చుకోవడమే అన్నది ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఆలోచన చేయమని కోరుతా.